Praise the Lord, hallelujah. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం గురించి మీతో మాట్లాడడానికి, మీ ముందుకు రావడానికి దేవుడు నన్ను ప్రేరేపించారు. ఈ బైబిల్ గ్రంథంలోనే ధర్మశాస్త్రమును రాసిన ప్రవక్త మోషే. ఈ మోషే గురించి అనేకమైన మాటలు మనందరికీ కూడా తెలుసు. అయితే అందులో ఒకటి అవాస్తవమైన సంగతి ఉంది, అది నిజము కాదు. ఏమిటి ఆ సంగతి అంటే, మోషే నత్తివాడు అని అనేక ప్రసంగాలు మనం వింటూ ఉంటాం, ప్రాచుర్యంలో కూడా ఉన్నది. అలాగే దాని మీద పాటలు కూడా మనం విన్నాం. నత్తివాడైన మోషేను నాయకునిగా నిలబెట్టెను అని ఆ పాటలు ఇవన్నీ మనం వింటానే వచ్చాం. అయితే యాక్చువల్గా దేవుడు నాకు ఇచ్చిన కృప, ఆయన మహా ఉచితమైన కృప ఏమిటి అంటే, హిబ్రూ భాషలోంచి హిబ్రూ బైబుల్ చదువుకునే మహా గొప్ప కృప దేవుడు నాకు ఇచ్చారు. ఈ మోషే గారి జీవితం గురించి బైబిల్లో మనము చూచినట్లయితే నిర్గమకాండము 4వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా. ఈ మాట మోషేయే అన్నాడు, నేను మాట నేర్పరిని కాను, అలాగే నాకు నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను అని ఈ మోషే దేవునితో ఈ మాటలు చెబుతున్నటువంటి సందర్భం. ఎక్కడనే కాదు, ఇది నిర్గమకాండంలో 6వ అధ్యాయము 30లో మోషే చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడను, ఫరో నా మాట ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. అయితే ఇది తెలుగు బైబిల్ గ్రంథంలో ఈ విధంగా రాయబడింది. ఈ తెలుగు బైబిల్ ఆదిమ హిబ్రూ గ్రీకు బైబిల్లోంచి గ్రంథాలలోంచి తర్జుమా చేయబడింది. అయితే హిబ్రూ భాషలో హిబ్రూ బైబిల్లో ఏమని రాయబడి ఉంది అంటే, I am eloquent అంటే నేను మాట నేర్పరిని కాను, అంటే చాకచక్యముగా మాట్లాడలేను అంట. అక్కడ ఏమని ఉందంటే స్లో ఆఫ్ స్పీచ్ కెబాద్ పే అని రాయబడి ఉంది. అలాగే and of slow of tongue, slow of tongue, slow of speech. నేను త్వరగా మాట్లాడలేను, నేను నెమ్మదిగా మాట్లాడతాను అని నాలుక మాంద్యము అన్న దానికేమో స్లో ఆఫ్ టంగ్. అలాగే నేను నెమ్మదిగా మాట్లాడతాను అనడానికి స్లో ఆఫ్ స్పీచ్ అని రాయబడి ఉంది. కెబాద్ పే కే బాద్ లషోన్ అని హిబ్రూలో రాయబడి ఉంది తప్ప నేను నత్తివాడను అని మోషే అన్నట్టు రాయబడలా. తెలుగులో కూడా రాయబడి లేదు, తెలుగులో కూడా రాయబడి లేదు. అలాగే నిర్గమకాండము 6వ అధ్యాయంలో 30వ వచనంలో చాలా ప్రాముఖ్యమైన సంగతి రాయబడి ఉంది. మోషే చిత్తగింజుము, నేను మాట మాంద్యము గలవాడను. 6వ అధ్యాయం 30లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. దీన్ని హిబ్రూలో ఏమన్నారంటే, I am of uncircumcised lips అంటే సున్నతి పొందని పెదవులు గలవాడను అని మోషే చెప్పాడని హిబ్రూ బైబిల్లో రాయబడి ఉంది. అక్కడ హిబ్రూలో రాయబడిన ఆ మాట అరాల్, అరాల్ అంటే అర్థం ఏంటంటే సున్నతి పొందని, అన్సర్కమ్సైజ్డ్ లిప్స్, నేను సున్నతి పొందని పెదవులు గలవాడనయ్యా అని మోషే దేవునితో ఈ మాటలు పలికాడు. అలాగే ఈ సున్నతి పొందని అన్న పదానికి ఈ బైబిల్లో రెండు పదాలు రాయబడి ఉన్నాయి. సున్నతి అన్న దాని గురించి ఈ సున్నతి అన్న పదాన్ని మొట్టమొదటి దేవుడే ఆదికాండము 17వ అధ్యాయంలో పలికారు. అక్కడ రాయబడిన మాట మోల్, హిమోల్ హిబ్రూలో. సున్నతి పొందని అన్న మాట ఎక్కడ రాయబడింది అంటే అదే ఆదికాండము 17వ అధ్యాయం 14లో సున్నతి పొందని అని రాయబడి ఉంది. ఆ మాటను హిబ్రూలో ఆరేల్ అని అన్నారు. ఆరేల్ అని అన్నారు. ఇప్పుడు మోషే ఇక్కడ చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడను అని చెప్పడంలో అర్థం ఏంటంటే సున్నతి పొందని పెదవులు గలవాడను అని హిబ్రూ బైబిల్లోను అలాగే కింగ్ జేమ్స్ వెర్షన్లో కూడా ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మరి నత్తిని హిబ్రూలో ఏమన్నారు? నత్తి అనే పదము అసలు హిబ్రూలో ఎక్కడ రాయబడి ఉంది, మన తెలుగు బైబిల్లో ఎక్కడ రాయబడి ఉంది అని మనం చూస్తే యెషయా గ్రంథము 28వ అధ్యాయము 13 వచనాలలో నత్తి వారి పెదవుల చేతను అన్న దగ్గర రాయబడి ఉంది. అలాగే యెషయా గ్రంథము 32వ అధ్యాయము 4వ వచనంలో చంచలుల మనస్సు జ్ఞానము గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడును అని రాయబడి ఉంది. అలాగే మార్కు సువార్త 7వ అధ్యాయం 32లో కూడా ఒకతను ఉంటాడు, అతనికి చెవుడు నత్తిగల ఒక వాణిని అని రాయబడి ఉంది. ఇప్పుడు ఇంతకీ నత్తి అన్న పదాన్ని హిబ్రూ బైబిల్లో ఏమని అంటారు అని మనం చూస్తే the tongue of the stammerers, ఏమా లాషోన్ ఇలెగోయిం, ఇలెగీమ్, లాషోన్ ఇలెగీమ్ అని అన్నారు. ఇంతకీ మోషే నెమ్మదిగా మాట్లాడతాడు, మోషే నాలుక నెమ్మదిగా కదులుతుంది. అలాగే మోషే సున్నతి పొందని పెదవులు గలవాడను, నేను చాకచక్యముగా మాట్లాడలేను అని చెప్పినట్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, అసలు మోషే చాలా చక్కగా మాట్లాడగలడు. ఈ మాటలు మనకి ఎవరు చెప్పారంటే అపోస్తలుల కార్యాలు 7వ అధ్యాయము 22వ వచనం. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. మోషే సకల విద్యలు అభ్యసించాడు. మోషే మాటల యందు ప్రవీణుడు అని రాయబడి ఉంది. మోషే సకల విద్యా ప్రవీణుడు అన్న విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎప్పుడైతే ఈ మోషే ఐగుప్తీయుణ్ణి చంపిన తర్వాత మిద్యాను దేశమునకు వెళ్ళిపోయి తన మామ మందను పోషించుకుంటూ వచ్చాడో, మేపుకుంటూ వచ్చాడో, ఈ మోషే మాట తీరు 40 సంవత్సరాల పాటు ఉండడం వల్ల మాట తీరు మారిపోయింది. అందుకు నేనైతే మాట్లాడలేను, నేను చాకచక్యంగా మాట్లాడలేను, నేను నెమ్మదిగా మాట్లాడతాను, నా నాలుక స్పీడ్గా కదలదు, నేను సున్నతి పొందని పెదవులు గలవాడను అని చెప్పుకుంటూ వచ్చాడే కానీ నేను సరిగా మాట్లాడలేను అని అనలేదు. అయితే దేవుడు మరలా మోషేని తన ఆత్మతో నింపినప్పుడు ప్రభు కృప వల్ల మోషే ఫరో ఎదుటికి సుమారుగా 10 సార్లకు పైగానే వెళ్ళాడు. 10 సార్లు కన్నా పైగానే వెళ్ళి మోషే ఫరోతో మాట్లాడాడే కానీ ఏనాడు అహరోను మాట్లాడినట్టు మనము చూడము. ప్రవీణత లేని వ్యక్తిని కూడా ప్రవీణత గల వ్యక్తిగా అపోస్తలుల కార్యాలు 7వ అధ్యాయం 22లో మార్చి దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.